Hi friends, welcome to Delta News. ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ నాయకులు, మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఘన విజయం సాధించారు. తన సమీప ప్రత్యర్థి పీడీఎఫ్ అభ్యర్థి మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావుపై విజయం సాధించారు. ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి ఆలపాటికి లక్ష ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఓట్లు రాగా, కెఎస్ లక్ష్మణరావుకు యాభై ఎనిమిది వేల పంతొమ్మిది ఓట్లు వచ్చాయి. మొత్తం పోలైన ఓట్లు రెండు లక్షల నలభై ఒక్క వేల ఐదు వందల రెండు కాగా, మరో రౌండ్ ఫలితాలు మిగిలి ఉండగానే ఆలపాటి యాభై శాతం పైగా ఓట్లు కైవసం చేసుకున్నారు. ఇక మెజార్టీ విషయానికి వస్తే, ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి కెఎస్ లక్ష్మణరావు కంటే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల యాభై ఒక్క ఓట్లు ఆధిక్యత సాధించారు. ఇక ఎనిమిది రౌండ్లలో చెల్లని ఓట్లను కనుక పరిశీలించినట్లయితే ఇరవై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఆరు ఓట్లుగా అధికారులు నిర్ధారించారు. ఇప్పటి వరకు కౌంటింగ్ పూర్తయిన ఎనిమిది రౌండ్లలో ప్రతి రౌండ్లోనూ ఆలపాటికి పదహారు వేల నుంచి పదిహేడు వేల ఓట్లు కైవసం చేసుకుంటూ వచ్చారు. మొదటి ప్రాధాన్యత ఓటుతోనే ఆలపాటికి స్పష్టమైన మెజార్టీ రావడంతో ఆలపాటి విజయం ఖరారయ్యింది. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి ప్లీజ్.